Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నాను. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈరోజు రాత్రి నుండి ఈ జిల్లాల్లో వర్షాలు అయితే కురవబోతున్నాయి. అలాగే ఈ వర్షాలు అనేది మనకు 6 రోజుల వరకు అయితే కురుస్తాయండి. అయితే మనకు వాతావరణం ద్వారా ఏంటంటే మనకు మన అల్పపీడనం అనేది ఏర్పడింది కాబట్టి సో దీని కారణంగా వర్షాలు అయితే కురవబోతున్నాయి చెప్పేసి చెబుతున్నారండి వాతావరణ శాఖ. ఎక్కడెక్కడ ఈ వర్షాలు ఉంటాయి ఏంటి దానికి సంబంధించి తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాత్రి జిల్లాల్లో ఏ జిల్లాల్లో కురవబోతున్నాయంటే మనకు నెల్లూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, నంద్యాల రాయలసీమ జిల్లా, అలాగే నెక్స్ట్ వచ్చేసి తిరుపతి జిల్లా. ఈ జిల్లాల్లో అయితే మనకు వర్షాలు అయితే ఉండబోతున్నాయండి. కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి చెబుతున్నారు. అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి రేపటి నుండి మనకు టోటల్గా ఏపీలో వాతావరణం అయితే చల్లబడబోతుంది. ఎందుకంటే మనకు అల్పపీడనం అనేది దిశ మార్చుకొని మన ఏపీ వైపుకి అయితే వచ్చింది కాబట్టి ఈ అల్పపీడనం కారణంగా మనకేంటంటే మనకు చల్లటి గాలులు, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు గాలి తీవ్రత కూడా ఎక్కువ అయితే ఉంటుందండి. 30 to 40 కిలోమీటర్ల ఫాస్ట్లో అయితే ఈ గాలి అనేది వీస్తుంది కాబట్టి రేపు మనకు ఆల్మోస్ట్ ఈ తిరుపతి, నెల్లూరు, నెక్స్ట్ వచ్చేసి చిత్తూరు, నెక్స్ట్ వచ్చేసి మనకు చూసుకున్నట్లయితే అన్నమయ్య, కడప జిల్లాలో ఎఫెక్ట్ అయితే ఉంటుంది. మళ్ళీ ఈ అల్పపీడనం ఏ విధంగా పయనిస్తుంది, సో దీని ద్వారా ఏంటంటే మనకు ఎఫెక్ట్ అనేది క్రమేణా అయితే చేంజ్ అవుతుంది. సో ఈ వర్షానికి సంబంధించి 5 రోజుల వరకు అయితే మనకు వర్షాలు అయితే ఉంటాయని, సో దీని తర్వాత మనకు కొంచెం వాతావరణం అనేది చల్లబడుతుందని, ప్రజలు ఇప్పుడు ఎండలతో అలమటించిపోతున్నారు కాబట్టి సో ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు 50 డిగ్రీస్ వరకు అయితే ఎండ అయితే ఉంటుంది కాబట్టి దీని కారణంగా ముసలివారు, చిన్నపిల్లలు అయితే వడదెబ్బకు గురవుతున్నారు కాబట్టి సో వీళ్ళకు కొంచెం సేఫ్ అవుతారు అనే ఉద్దేశంతోనే ఈ వర్షాలు అనేది ఒక గుడ్ న్యూస్కి అయితే చెప్పుకోవచ్చు. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఆ వర్షాలకు సంబంధించి అప్డేట్ కావాలంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.